పదిహేను కుటుంబాలకు త్రాగునీరు రాకపోవటంపై గిరిజనులు ఆందోళన వ్యక్తం చేశారు. రోడ్డు పనులు కారణంగా మెయిన్ పైప్ కట్ అవ్వడంతో ఇంటింటికి కుళాయిలు ఉపయోగపడటం లేదు. గ్రామస్తులు నీటిని ట్యాంకు నుంచి బిందెలతో తెచ్చుకోవాల్సి వస్తుంది. పంచాయతీ సెక్రటరీ, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు స్పందించకపోవడంతో గిరిజనులు పైప్ను వెంటనే రిపేర్ చేసి శాశ్వత పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు.
గ్రామం కొలాయి పైపు బాగు చేయాలి. వీరభద్రపేట గ్రామం కొలాయి పైపు బాగు చేయాలి. పేట గ్రామం కొలాయి పైపు వెంటనే బాగు చేయాలి. వాటర్ ఇబ్బంది అయిపోతుంది.
త్రాగునీరు వెంటనే ఇవ్వాలి. త్రాగునీరు వెంటనే ఇవ్వాలి. వీరభద్రపేట పైప్ లైన్ పోయిన దాన్ని వెంటనే రిపేర్ చేయాలి. పైప్ లైన్ వెంటనే రిపేర్ చేయాలి. పైప్ లైన్ వెంటనే రిపేర్ చేయాలి. త్రాగునీరు పైప్ లైన్ పోయిన పైప్ లైన్ వెంటనే రిపేర్ చేయాలి. త్రాగునీరు పైప్ వెంటనే రిపేర్ చేయాలి. పోతున్న త్రాగునీరు పైప్ లైన్ పెళ్లి మండలంలో ఉండేటటువంటి ఈ వీరభద్రపేట గ్రామంలో ఉండేటటువంటి ప్రజలకి మా త్రాగునీరు సమస్య అనేది ఉంది. ఎందుకంటే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు గతంలో కొలాయిలు ఇంటింటి కొలాయిలు ఇచ్చారు. అయినప్పటికీనా ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతూ ఇక్కడ ఉండేటటువంటి పైప్ లైన్ దెబ్బతింది. అలాగే ఇక్కడ ఉండేటటువంటి పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. అలాగే మండలంలో ఉండేటటువంటి ఆర్డబ్ల్యూఎస్ అధికారుల దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాము. అయినప్పటికీ పై అధికారులు వెంటనే స్పందించి వీళ్ళ యొక్క త్రాగునీరు సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉండేటటువంటి గిరిజనులు.